Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఫ్లోరింగ్కు level ఎలా లాగాలి గజం కట్టితో చూపిస్తాను ఈ వీడియోలో. కొత్తగా మన ఛానల్కి ఎవరైనా వచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. రెండు వైపులా ముందుగా బుల్లులు కట్టుకొని, బుల్లులు అంటాం మా సైడు, బుల్లులు కట్టుకొని level కట్టుకున్న తర్వాత పాయ లాక్కోవాలా. పాయ లాగిన తర్వాత ఇలా కొద్ది కొద్దిగా సెంటర్లోది ఆ పాయని ఈ పాయని కలుపుకుంటూ సిమెంట్ కొద్ది కొద్దిగా లాక్కోవాలి. లాగేటప్పుడు మరి ఎక్కువగా సిమెంట్ అనేది ముందు పెట్టుకొని లాగకూడదు. ఎందుకంటే సిమెంట్ ఎంత ఎక్కువ వేసుకుంటే చేయి నొప్పి వచ్చేస్తుంది, లాగే కొద్దీ చేయి నొప్పి వచ్చేస్తుంది. అట్లా కొద్ది కొద్దిగా జరుపుకుంటూ level చేసుకోవాలా. మనం level లాగేటప్పుడు ఆ వైపు ఈ వైపు ప్రతిసారి చూసుకుంటూ కట్టి లాగాలి. లేకుంటే అది కోసుకుంటే ఒకవేళ అది level అనేది డిస్టర్బ్ అవుతుంది. సరే, tiles అనేటివి సరిగ్గా కూర్చోవు, డొల్ల సౌండ్ వస్తుంది. కాబట్టి మనము ఇవి జాగ్రత్తగా చూసుకోవాలి. తర్వాత మనం tiles వేసేటప్పుడైతే ఇంట్లో tiles వేసిన తర్వాత ఎవరిని తిరగనిద్దండి. ఎందుకంటే తిరిగి తిరగడం వల్ల మనము సిమెంట్ అనేది ఇలా లాగుతాం కాబట్టి సిమెంట్ లూజ్ లూజ్గా ఉంటుంది, మరీ ఎక్కువ బురదగా వేయము. కాబట్టి వాళ్ళు తొక్కినారంటే అది tiles అనేవి అణిగిపోతాయి. సో ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి.
ఫ్రెండ్స్, నేను కట్టు అనేది రూమ్లో సగానికి లాగేస్తాను. ఇప్పుడు మూలమట్టం సెట్ సెట్ చేసుకోవాలా. మూలమట్టం సెట్ చేసిన తర్వాత టైల్ వేసుకోవాలి క్రాస్ రాకుండా. కాబట్టి నేను గోడ నుంచి త్రీ ఎంఎం గ్యాప్ వదిలేస్తాను. ఎందుకంటే మనకు మళ్ళీ సైడ్ కటింగ్ వస్తుంది కాబట్టి, నాలుగు ఇంచులు కటింగ్ పెడతాం కాబట్టి త్రీ ఎంఎం గ్యాప్తో టైల్ సెట్ చేసుకుంటున్నా. ఈ గోడ అయితే కొంచెం క్రాస్గా ఉంది, ప్లాస్టింగ్ అనేది స్ట్రైట్గా చేయలేదు వీళ్ళు. కాబట్టి తర్వాత ఇది చెక్ చేశాను. చూడండి, కార్నర్లో ఎట్లా గ్యాప్ వచ్చిందో, అంటే మూలమట్టానికి లేదు సరిగ్గా.
ఫ్రెండ్స్, రూమ్ అనేది మూలమట్టానికి లేదు కాబట్టి మనం ఇప్పుడు దాన్ని జరుపుకొని కట్ చేసుకోవాలి.